4 రోజులు యూట్యూబ్ కూడా పెడతారు. అంతేగాని వేతనం అనేది అక్కడి నుంచే వస్తుంది. మీరు ఇప్పుడు కిరణ్ చేసుకుని తిరుగుతుంది. మన DW గారు నరసింహరావు గారిని కలవడం అనేది జరిగింది. సారు చాలా సానుకూలంగా మినీ టీచర్ల యొక్క బాధలు వినడం అనేది జరిగింది. మా వైపు నుంచి విజ్ఞప్తి చేశాం, సార్ అంగన్వాడీ మెయిన్ టీచర్లుగా గుర్తించింది ప్రభుత్వం. సీతక్క గారు బాధ్యతలు స్వీకరించే టైంలో మొదటి సంతకం వీరి ఫైల్ మీదనే మినీ టీచర్ని మెయిన్ టీచర్గా గుర్తించే సంతకం కూడా పెట్టడం అనేది జరిగింది. 2024 జనవరి ఫిబ్రవరిలో 13,650 రూపాయలు అందరికీ జీతం అందజేశారు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు మళ్ళీ 2 నెలల జీతం, 3 నెలల జీతం కూడా మళ్ళీ 7,800 మినీ జీతం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. పిల్లలు తక్కువ ఉన్న కాడ సెంటర్ను క్లబ్ చేశారు. మినిమం 10 మంది ఉన్న కాడ మెయిన్ టీచర్లు కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయా టీచర్ డ్యూటీ కూడా ఒక టీచరే చేస్తూ ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం 7,800 జీతం ఇవ్వడం మూలంగా టీచర్లంతా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ధరలు పెరిగినాయి, ఖర్చులు పెరిగినాయి, పిల్లల చదువులు, ఆరోగ్యం, కుటుంబ పోషణ అంత భారంగా ఉంది. సుదూర ప్రాంతం ఆటో నుంచి రావాలన్నా, బండల నుంచి రావాలన్నా కూడా అంటే 100కి 90 మంది గిరిజన మహిళలే అంగన్వాడీ మినీ సెంటర్లో టీచర్లుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ప్రభుత్వం సానుకూలంతో ఆలోచించి వాళ్ళకు న్యాయబద్ధమైన వేతనాన్ని పెంచాల్సిందిగా మేము కోరుతాము. అంతే సార్, గ్యాస్ బిల్లులు కూడా లేవు. చాలా కాలం నుంచి ఓన్లీ మెనూ ఛార్జీలు కూడా పెంచట్లేదు. కూరగాయలు ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇవాళ 670 రూపాయలు కేజీకి వచ్చింది. కందిపప్పు, ఉప్పు రేటు కూడా పెరిగింది కాబట్టి గ్యాస్ రేట్లు కూడా పెంచాల్సిన అవసరం ఉంది. మెనూ ఛార్జీలు కూడా పెంచాలని చెప్పేసి సార్కు వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. అట్లానే ఒక సంవత్సరం సుమారు 12 నెలల పైగా సెంటర్ కిరాయిలు కూడా ఇవ్వలేదు. అయితే 2,000 రూపాయలు జీవో ఉంది, కానీ 1,000 రూపాయలు మాత్రమే గ్రామాలలో మన సెంటర్ కిరాయిలు ఇస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే, ఎందుకంటే ఆ ఇచ్చే 1,000 రూపాయలతో ఆ సెంటర్లో ఏమన్నా డెవలప్ చేసుకోవడం కానీ, లేదా మన కలర్స్ వేసుకోవడం కానీ, లేదా డ్రాయింగ్ కానీ ఉంటుంది. కాబట్టి కొంత ఏం మిగలవు దరిదాపు జెండా వందనానికే సుమారు 1,000 రూపాయలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి పీడీ గారు మంచి హృదయంతో ఆ 2,000 రూపాయలు అమలు చేసే విధంగా గ్రామాలలో సెంటర్ కిరాయిలు చూడాలి. అట్లానే 12 నెలల కిరాయిలు, బకాయి కిరాయిలు కూడా ఇవ్వాలి. దాంతోపాటు ఆర్డర్ కాపీ కూడా రాలేదు. కొన్ని జిల్లాలో ఆర్డర్ కాపీస్ మెయిన్ టీచర్లు గుర్తించి ఆర్డర్ కాపీస్ ఇచ్చారు. పీడీ గారి నాయకత్వంలోనే జిల్లా వ్యాప్తంగా ఉన్న మినీ అంగన్వాడీ టీచర్లందరినీ పిలిపించుకొని ఆర్డర్ కాపీ తెప్పించి మీ చేతుల మీదుగా వాళ్ళకి ఇస్తే మేము కూడా చాలా సంతోషిస్తాం. కాబట్టి మీరు కొంచెం ఆ పనిని కూడా త్వరితగతిన చూడాల్సిందని సార్ని మేము కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో సార్ కూడా మీ సెంటర్ మంచి పేరు వచ్చే విధంగా, గతంలో కూడా ఇక్కడ సార్ DW గారు చూశారు, అప్పుడు కూడా చాలా మంచిగా చేశారు. కాకపోతే పేద అంగన్వాడీ 13,600 పేద అంగన్వాడీ టీచర్లు ధనవంతులు ఎవరు చేస్తారు. మీరు ఎక్కడికి విజిట్కి వెళ్ళిన సలహాలు సూచనలు దయచేసి ఇవ్వండి.
మీ వేతనాలు కట్ చేయడం, మేము చేయడం మూలంగా వాళ్ళు బీపీ షుగర్లు వస్తున్నాయి. దయచేసి మీకు నమస్కరించి చెప్తున్నా, మీరంతా పెద్ద మనసుతోటి సంస్థను కాపాడుకునే విధంగా, వాళ్ళు మా పిల్లలే అనే విధంగా టీచర్లందరినీ కంటికి రెప్పలెక్క కాపాడుకుంటూ, ఎందుకంటే మేము అనగానే ఏడుస్తున్నారు, భయపడుతున్నారు, నాకు కూడా ఫోన్లు వస్తా ఉన్నాయి. దయచేసి మీరు పెద్ద హృదయంతో అమ్మ ఇలా చేసుకోండి, పని ఇలా చేసుకోండి, మీరు ఈ మెనూ పాటించండి అని అట్లా సలహా సూచనలు ఇవ్వండి. కాబట్టి కొంచెం ఇప్పుడు సీజనల్గా జ్వరాలు వస్తున్నాయి చాలామంది టీచర్లకు కూడా వైరల్ ఫీవర్ విపరీతంగా వస్తున్నాయి. డెంగ్యూ జ్వరాలు కూడా జిల్లాలో అత్యధికంగా నమోదవుతున్నాయి. చాలామంది జ్వరం ఉండి కూడా డ్యూటీలో పోతున్నారు, అది మీకు కూడా తెలుసు, డ్యూటీ మీద పోతున్నారు. కాబట్టి మీరు కూడా కొంచెం ఇవన్నీ పరిశీలించి దయచేసి ఒక సానుకూల దృక్పథంతో టీచర్లని ఆయాన్ని కంటికి రెప్పలు కాపాడుకొని మీకు కూడా ఎలాంటి చెడ్డ పేరు లేకుండా జిల్లాలో ఒక మంచి పేరు విధంగా మా టీచర్లు ఆయాలు కూడా పనిచేస్తుంది సార్.